హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మా ఛానల్. మన ఇంట్లో వాతావరణం బాగుండాలంటే కేవలం భార్యాభర్తలు హ్యాపీగా ఉంటే సరిపోదు. అత్తకోడళ్ళు హ్యాపీగా ఉంటేనే ఇంట్లో నిజమైన శాంతి ఉంటుంది. చాలామంది అనుకుంటారు, కోడలు సర్దుకుపోయిందంటే సరిపోతుంది అని. కాని అలాగే కాదు. అత్తగారు కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈరోజు మనం అదే మాట్లాడుకుందాం. ఈ ఐదు ముఖ్యమైన టిప్స్ ఫాలో చేస్తే మీ ఇంట్లో శాంతి నెలకొంటుంది, గ్యారంటీ. పాయింట్ ఒకటి, కోడల్ని కూతుర్లా చూడండి. మీరు కోడలు తనని తల్లిలా చూడాలని కోరుకుంటారు కదా, అదేవిధంగా కోడలు కూడా మిమ్మల్ని తల్లిలా భావించాలంటే ముందు మీరే ఆమెని కూతుర్లా ట్రీట్ చేయాలి. కొత్తగా వచ్చిన అమ్మాయికి టైం ఇవ్వండి. ఆమె విషయాలు షేర్ చేసుకోనివ్వండి. స్వేచ్ఛ ఇవ్వండి. ప్రేమ చూపించండి. పాయింట్ టూ, తప్పు చేసినా కోప్పడకుండా ప్రేమగా చెప్పాలి. తప్పులు అందరూ చేస్తారు. మీ కూతురు చేస్తే ఎలా రియాక్ట్ అవుతారో అలానే, పర్లేదమ్మా, నేను కూడా మొదట్లో ఇలానే చేశాను అని ప్రేమగా చెప్పండి. ఆమెకి మీమీద ప్రేమ పెరుగుతుంది, భయం కాదు. పాయింట్ మూడు, బలవంతంగా కాదు, బాధ్యతగా నేర్పాలి. మీ ఇంటి ఆచారాలు ఆమెకు కొత్తవి, అందుకే రుద్దకండి. ఇది మా ఇంట్లో ఉన్న అలవాటు, ఇలా చేయటం వల్ల ఈ అర్థం ఉంది అని చెప్పండి. ఆమె వాటిని గౌరవంగా నేర్చుకుంటుంది. పాయింట్ ఫోర్, డ్రెస్ గురించి సంయమనం. కాలం మారింది. ఆఫీస్కి వెళ్లే అమ్మాయిలు కంఫర్ట్కి తగ్గట్టు డ్రెస్సింగ్ చేసుకుంటారు. ఏదైనా మీకు అసౌకర్యం కలిగితే కామెంట్ చేయకుండా, మరీ ఇబ్బందికరంగా అనిపిస్తేనే ప్రేమగా చెప్పండి. పాయింట్ ఫైవ్, ఎప్పుడూ పోల్చొద్దు. మనిషిని పోల్చటమంటే ఆత్మవిశ్వాసం మీద కత్తి పెట్టినట్టే. పక్కింటి కోడలు ఇలా చేస్తుంది అని పోల్చకండి. దాని బదులు నువ్విది బాగా చేస్తావు అని పొగడండి. అలా చేస్తే మీ కోడలు మీమీద ప్రాణం పెడుతుంది. అత్తగారు ప్రేమగా ఉంటే కోడలు వెయ్యిసార్లు ప్రేమగా ఉంటుంది. ఇంట్లో అత్త ప్రేమ, కోడలు ప్రేమ కలిస్తే ఆ ఇంట్లో గొడవలు కాదు, నవ్వులు మాత్రమే వినిపిస్తాయి.